హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజు కర్రీ అయితే ములక్కాడ ఎగ్ కర్రీ అండి. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ముందుగా అయితే ప్రాసెస్లో అయితే నేనైతే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో నేనైతే 2 లవంగాలు, చిన్న దాల్చిన ముక్క అయితే వేస్తానండి. ఇంకా అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకుని తర్వాత ఆనియన్స్ కూడా వేసి అయితే ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి అయితే మగ్గించుకుంటానండి. ఇంకో పక్క ఎగ్స్ కూడా ఉడికించుకుంటున్నాను. ఇంకా మూత పెట్టాం కదా, ఉల్లిపాయలు ఒకసారి చూద్దామండి. చూసారా, ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయింది కదా. ఇంకా ఇందులోనే నేను ములక్కాడలు అయితే వేస్తున్నానండి. ఆ ములక్కాడ వేసేసి ఒక తగినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి. నేను ముందుగానే టమాటాలను అయితే మరీ పేస్ట్లా కాకుండా చిన్న చిన్నగా అయితే చోక్ చేసుకోవాలంటారు కదా, అలా అయితే చేసుకుంటానండి. మరీ పేస్ట్ అయితే బాగోదు. ఇంకా ఇలా అయితే టమాటాలు చేసుకున్నాను కదా, ఇవి కూడా అందులో వేసేసుకుంటున్నాను. టమాటా వేసాం కదా, మొత్తం అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకుంటే టమాటా కూడా చక్కగా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండి. ఇంకా టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోనే నేను తగినంత కారం అయితే యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటానండి. ఇలా కుక్ చేసుకుంటే ఏంటంటే చక్కగా ఫ్రై అయిన దాన్ని బట్టి కర్రీ అనేది టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా వెంటనే పోయకూడదు అనమాట వాటర్ అయితే. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్ అయితే పోసి మూత పెట్టి అయితే ఇంకా మగ్గించుకోవాలి. ఇంకా అలా కుక్ చేసుకోవాలండి కాసేపు. ఈ లోపు అయితే ఎగ్స్ కూడా కుక్ అయినాయి అనమాట. ఇంకా ఎగ్స్ని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ కూడా చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇలా కర్రీ అయితే దగ్గర పడిందనమాట. ఈ ఎగ్స్ని కూడా ఈ కర్రీలో అయితే యాడ్ చేసి ఒక 5 నిమిషాలు అలా చక్కగా కుక్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా 5 నిమిషాల తర్వాత ఇందులోనే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, సింపుల్గా ములక్కాడ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పటికే నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much అండి. చూస్తున్న వారు ఒక్క మెసేజ్ అన్నా చేయండి అండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఒక కామెంట్ చేయండి. బాగుంది బాగోలేదని చెప్తే మేము కూడా ఛానల్ గ్రోతింగ్కి అలాగే మార్చుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది కదా. Thank you so much.